ఆడినేగా
యా వాడినే కరెక్ట్గా క్యాచ్ చేశారు.
అయితే okay.
పరమేశ్వరా.
వాడినే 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 వాడినే.
Relax Babu, it's okay, it's okay.
Monday morning వచ్చి పిక్ చేసుకుంటాను. 9 కల్లా రెడీగా ఉండండి, లేదంటే వర్జం వచ్చేస్తుంది. రేపు వాకింగ్లో కలుద్దామండి.
ఓకే బాబు. అన్నట్టు అడగడం మర్చిపోయాను, నీ పేరేంటి బాబు?
మోహన్ గాంధీ.
గాంధీయా?
ఏంటి?
అంటే మోహన్ గ్రంథి, గ్రంథి మోహన్ కుమార్. అంటే నార్త్ ఇండియన్స్ లాగా పేరు వెనక సర్నేమ్ పెట్టుకుంటారు కదా, అలా అనమాట. సిచ్యువేషన్ డిమాండ్ చేయటం వల్ల నేను కూడా అదనమాట. మీరు కన్విన్స్ అయ్యారు కదా?
కన్ఫ్యూజ్ అయ్యా.
అబద్ధం అని కన్ఫర్మ్ అయిపోతే చాలు. ఉంటానండి, మండే రెడీగా ఉండండి.
సరే.
వస్తాను గురూజీ.
సార్ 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 సార్, ఏం సార్ ఈరోజు అప్డేట్ ఇవ్వకుండా వెళ్ళిపోతున్నారు? చెప్పండి సార్, ఏం జరిగిందో చెప్పండి sir, please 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 please.
నీ క్యూరియాసిటీ తగలయ్యా, టచ్ చేయగానే మాట్లాడలేవా?
సార్, ఫాదర్ దగ్గరేమో ఫ్లాట్ నెంబర్ దాచిపెట్టారు, అమ్మాయి దగ్గరేమో ఐడెంటిటీ దాచిపెట్టారు. ఇప్పుడు అమ్మ దగ్గర ఏం దాచిపెట్టాల్సి వస్తుందో కొంచెం చూసుకోండి సార్.
ఏదో డాన్స్ చేసావు అనుకో, టోటల్ గా ఉద్యోగం కట్ చేసి పారేస్తాను, జాగ్రత్త.
అంత లేదు సార్. రేపటి బ్రేకింగ్ న్యూస్ కోసం వెయిటింగ్ సార్.
రోజు నైట్ మీరు ఒక ఉడకబెట్టిన దోసపండు తిని పడుకుంటే పొద్దునే వెరీ వెరీ స్మూత్గా పని అయిపోతుంది. వెస్టర్న్ కమోడ్ కాకుండా ఇండియన్ ట్రై చేయి.
ఎంతసేపు కారిడార్లోనే సస్తాడు ఈ ముసలోడు, లోపలికి వెళ్ళి దుబ్బించుకోవచ్చుగా. మన బతుక్కి ఇది ఒకటే తక్కువ అనుకున్నాం.
రాధే చలి నమ్మరా. ఎవడే ఈ టైంలో పైపెక్కుతున్నాడు? అమ్మో, దొంగ దొంగ దొంగ! ఎవరన్నారా?
దీనమ్మ దొరికిస్తాం.
ఏమండోయ్? ఎక్కడ మీరు?
వాళ్ళమ్మ చూసేసిందా?
ఏంటి ఆ నవ్వేంటి? మీకు తెలుసో తెలీదో మీలో ఒక పెద్ద సైకో ఉన్నాడు తెలుసా? ఆవిడ చూసింది నా ఫేస్ కాదు, నా బ్యాక్ ని.
అయ్యో
బ్యాక్ చూడటం సార్, చూడాల్సినంత ఫ్రంట్ కదా.
ఎరా డిసప్పాయింట్ అయ్యావా? ఈ ఆఫీస్ లో శాడిస్టులు బాగా ఎక్కువైపోతున్నారు.
అబ్బా, చూడాల్సినంత ఫ్రంట్.
మా ఇంటి ముందున్న పూదోట నడిగేవో, నా వంటి పైన జారి నా పేట నడిగేవో, ఈ చెవిలో సంతే వేళ నీ మాటే తెలిపేనా.
అమ్మ దీనమ్మ. చిత్రగారు, చిత్రగారు, అరే చంద్రకళ గారు, చిత్రం అనుకున్నానండి.
ఊరుకో అబ్బాయి, నువ్వు మరీను.
ఇక్కడ అంతే కంఫర్టబుల్ గా ఉందండి.
అంతా బానే ఉంది కానీ ఇక్కడ దొంగల పడేది ఎక్కువ అనుకుంటా అబ్బాయి. మొన్న ఓ దొంగ వెధవ పైపెక్కి ఫ్లాట్స్ లోకి వస్తుంటే బ్యాక్ చూశాను. ఈసారి కనబడని వెధవ వాడి సంగతి చెప్తా.
అంటే ఫేస్ చూడకుండా ఎలా గుర్తుపడతానండి?
బ్యాక్ చూసాగా అచ్చాలు.
అయ్యో బాబాయ్, ఇంత టాలెంటా? ఇది బ్యాక్ చూసి పట్టేస్తారా?
ఖచ్చితంగా పట్టేస్తా.
ఈవిడిది కూడా మన టేస్ట్ అనుకుంటా.
ఏంటబ్బాయ్ ఇలా వచ్చావు?
అంటే అన్ని కరెక్ట్గా ఉన్నాయో లేదో చూద్దామని వచ్చానండి. అంతే అంతే బాగానే ఉంది కదండి. ఓకేనండి, ఉంటా.
అంతా బాగుంది, జాగ్రత్త బాయ్.
మంచిది. ఈ సైలెంట్ ఎగ్జిట్లు ఎంట్రీలు ఇవ్వలేక సత్రం.
చిత్ర గారు, టైం అవుతుంది, బయలుదేరదామండి.
వస్తున్నా.
ఓ
బాయ్ మా.
బాయ్.
లేట్ అవుతుంది, వెళ్దామండి.
ఏ అబ్బాయి బాగున్నావా?
బ్యాగ్ చూస్తే గుర్తుపట్టేద్దేమో.
ఏమైంది అబ్బాయి?
అంటే ఏం లేదండి, మంచి పని మీద వెళ్తున్నాం కదా, మీరు ఎదురొస్తే చాలా బాగుంటుందని.
నువ్వు కూడా సకునాలు వడ్డాలు చూసుకుంటావు అనమాట. నేను చూస్తుంటే ముద్దు చేస్తున్నావు అబ్బాయి.
Thank you అండి.
ఇప్పుడు ఓకేనా?
ఇంకొంచెం ఇంకొంచెం కొంచెం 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 ఇంకొంచెం సరిపోద్ది సరిపోద్ది.
ఓకే.
రండి. సీటుకి ప్లాస్టిక్ సర్జరీ చేయించాలనుకుంటాను.
మంచి అబ్బాయి. ఇదిగో అబ్బాయి, 11:45 కల్లా వర్జం వచ్చేస్తుంది. ఈ లోపు ఆఫీస్ వెళ్ళిపోవాలి మరి.
అలాగే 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 అలాగే, మీరు లోపలికి వెళ్ళి తలుపులు వేసుకోండి.
ఏమన్నా జాగ్రత్త.
తెలియకుండా జాబ్ లోంచి తీసేసావు సరే, మరి తెలిసిన తర్వాత నువ్వే తిరిగి ఇచ్చేయచ్చు కదా. Why bring her to me?
అంటే పాప అరపూట పనిచేస్తేనే వాడు ఎవడికో 6 కోట్లు.
ఊరు దుర్మార్గుడా, అంటే నేను శాలరీ కింద నెలలా మనీ ఇవ్వడం తప్ప పని ఇవ్వడం రిస్క్ అనమాట.
Very risky.
ఆహా, Okay sir.
పనిచ్చినట్టు కర్రిస్తే సరిపోతుంది. పాప చూసావా ఎలా ఉందో?
బ్యూటిఫుల్.
ప్రతి ఎదవ మీదడిపోకుండా నువ్వే చూసుకోవాలి.
అంటే శాలరీతో పాటు సెక్యూరిటీ కూడా.
నీదే రెస్పాన్సిబిలిటీ.
ఆహా, thank you.
Take care of her.
Oh
Thank you so much my dear Hemanth. వస్తాను రా. Congratulations, all set.
ఇదంతా కవర్ చేయడానికి నువ్వు పడుతున్న కష్టం చూస్తుంటే నీ మీద ఇష్టం ఇంకా పెరుగుతోంది. Thank you very much అండి. మీరు కనుక నాకు జాబ్ ఇవ్వకపోయి ఉంటే మా ఇంట్లో నాకు పెళ్లి చేసేసేవారు తెలుసా?
Hey sweetie, ఎప్పుడు ఫోన్లోనే ఉంటావా?
రే గాంధీ,
ఎందుకు వీళ్ళందరూ నన్ను అదోలా చూస్తున్నారు?
అంటే ఆఫీస్లో ఆడవాళ్ళందరికీ దూరంగా ఉంటాను కదా, సడన్ గా ఇంటికి తీసుకొచ్చేసరికి అందరూ షాక్ అయ్యి కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారంతే.
కూర్చోమ్మా కూర్చో, ఇప్పుడే వచ్చేస్తాను.
కూర్చో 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 కూర్చో.
గాంధీ రా నాన్న, నీతో మాట్లాడాలి.
అలాగే అలాగే, ఇది కొంచెం ఫైల్ చూస్తూ ఉండండి.
రా నాన్న, పక్కకు రా, నీతో చాలా మాట్లాడాలి. ఏంటి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసిందా?
ఇంకా పట్టాలేకలేదు.
పోనీ నేనెళ్ళి మాట్లాడేస్తా.
మహాలక్ష్మి గారు కొంచెం ఆగండి, జస్ట్ ఇంట్రడ్యూస్ చేయడానికి తీసుకొచ్చాను. అనవసరంగా ఎక్సైట్ అయిపోయి ఓ కెలికేకండి.
ఇక వీడి వల్ల కాదు కానీ రేపు మనం వెళ్ళి ఫాదర్తో మాట్లాడి పెళ్లి సెట్ చేసేద్దాం.
ఏంటి పెళ్లి సెట్ చేసేస్తారా? ఉద్యోగం ఇచ్చి ఎన్నాళ్ళు తెప్పారు, ఇప్పుడు పెళ్లి సెట్ చేసి మేమే చేసాం మేమే చేసాం అని ఇంకా జీవితాంతం దెప్పుతూనే ఉంటారా? అలా కాదు కానీ నేనే సెట్ చేసుకుంటాను. మీ ఎక్సైట్మెంట్ ని కొంచెం తగ్గించుకోండి ప్లీజ్ ప్లీజ్.
చిత్ర, చెప్పు చిత్ర.
అర్జెంటుగా 1 కేజీ లడ్డూలు, 2 కేజీల హల్వా తీసుకొస్తారా?
స్వీట్ పెట్టి స్వీట్ న్యూస్ చెప్పేలా ఉంది.
కన్ఫర్మ్.
లోకల్ షాప్ అయితే ఆయిల్ ఎక్కువ, టేస్ట్ తక్కువ. Direct almond house.
అయ్యో, ఆల్మండ్ హౌస్ అంటే మరీ ఆలస్యం కదా. అంటే మరి నా పెళ్లి చూపులు కదా.
పెళ్లి చూపులా?
అవును.
ఓకే ఓకే, పని చూసుకోండి, ఎవరికి చెప్పకండి.
చిత్ర, చిత్ర, ఈ రోజు అటో ఇటో తేలిపోవాలి. ఒకసారి మీ అమ్మ నాన్న పిలుస్తావా? కొంచెం మాట్లాడాలి.
ఈ పెళ్లి సెట్ అవ్వాలని మొక్కుకోవడానికి గుడికెళ్ళారు. సరే, కానీ ఈ శారీలో ఎలా ఉన్నాను? బ్యాక్ సెట్ అయిందా?
ఇలా టర్నింగ్ ఇచ్చి టెంపరేచర్ పెంచకమ్మా. తిరుగు, తిరగవమ్మా.
హాట్ గా ఉన్నానా? పెళ్లి కొడుక్కి నచ్చేస్తానా?
ఎంత డిస్కనెక్ట్ లో ఉన్నావేంటే నువ్వు? చేదినమ్మా జీవితం.
ఆగకు, నేను చేసుకోబోయేవాడిని చూపిస్తా. దా.
ఏంటి లోపల ఉన్నాడా? పరిచయ కార్యక్రమాలు ఇప్పుడు నాకు ఇంకా చిరా తెప్పించాలనుకుంటున్నావా?
ఎలా ఉన్నాడు గాంధీ గారు?
గాంధీ, నీది మామూలు టాలెంట్ కాదు, అబ్బో మల్టీ టాలెంట్. ఇదిగో దీనికోసమే ఇన్నాళ్ళు వెయిటింగ్. దా వచ్చాయి.
చెప్తే వింటారా మీరు అసలా? అదే మనిషి, అదే బ్యాక్. ఏ అబ్బాయి, నువ్వు ఆ రోజు పైపెక్కింది.
నేనే.
దొంగ వెదవా, దూరం దూరం, మాది అసలే మడి ఆచారం.
దగ్గర దగ్గర, అది మా ఆచారం.
చూసారా ఏమనరే?
చూస్తున్నా తల్లి. హే చైతి, మీ ఎదిరింటి అమ్మాయితో ఏదో లవ్ అన్నా అంటే ఆ జంక్ తినే జంకి గాడివి ఫిగరు కసక్కు అన్నా.
మా ఎదురింటి అమ్మాయే.
అయ్యో రామ రామ,
నువ్వు మరీ దారుణం కదయ్యా బాబు.
గురూజీ అలా కాదు గురూజీ, నా స్ట్రగుల్కి నా పెయిన్కి మీరే ప్రత్యేక సాక్ష్యం.
మరి ఎలా?
నా మాట వినండి గురూజీ, ఒప్పుకోండి గురూజీ, ప్లీజ్ గురూజీ, ప్లీజ్ గురూజీ.
ప్లీజ్ అని బొంద.
ఏమండి మిమ్మల్ని ప్లీజ్ ప్లీజ్.
ఏదో మీ చావు మీరు చావండి, నువ్వు పదవే.
ఏమండి చంద్రకళ గారు ఒప్పేసుకున్నట్టేను రా.
అయ్యో ఒప్పేసుకున్నారా ఏమిటి?
హే బాబీ, ఏంటి సార్ సడన్ గా వచ్చారు? రండి లోపలికి రండి.
ఎక్సైట్మెంట్ నటించకు.
సార్ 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 అలా కాదు సార్.
చిన్ను నాన్న, ఏమా ఎలా ఉన్నావు?
నమస్తే అండి. బాగున్నాను సార్.
నమస్కారం అండి, బాగున్నారా?
నమస్కారం. నమస్కారం, బాగున్నారా?
చిత్ర, సార్ వచ్చారు, కాఫీ తీసుకురా.
అంటే కాఫీ పెట్టి పంపించేద్దామనే.
పెళ్ళై 6 ఏళ్ళు అయింది, ఒక్క పూట భోజనాలు పిలిచాడాడు.
కనీసం కటిసికి ఒక మిస్డ్ కాల్ కూడా ఇవ్వలేదు సార్.
మా ఇంటికి వస్తే వెజ్ మా మొహాన్ని కొట్టి నాన్ వెజ్ పేకల దాకా మీకు తింటాడు.
ఏదో మామగారు మహానుభావుడు కాబట్టి కనీసం లంచ్ కానీ పిలిచారు, లేదంటే.
హలో నమస్కారం అండి.
నమస్కారం అండి.
హలో సార్, మీ గురించి
నమస్కారం. అయ్యో బాబోయ్, ఎన్ని వెరైటీలా! ఇవాళ డైటింగ్ లేదు గీటింగ్ లేదు, పట్టు పట్టాల్సిందే.
అంటే సాలెడ్ ఏమో కదా సార్ ఫస్ట్ పెట్టేది, అందుకని మరి ఒకండి, నేను చూస్తాను కదా.
మీరు మాత్రం మొహమాట పడకండి సార్.
కాకరకాయ జ్యూస్,
బీరకాయ జ్యూస్,
పొట్లకాయ జ్యూస్ లేదండి?
అది కూడా ఉంది.
తీసుకురమ్మంటారా?
పిలవంగానే ఎగేసుకుంటూ నన్ను లోపలికి తోసుకుంటూ మరి వచ్చేసారు. ఓ తినేయడానికి తినండి మరి. చంద్రకళ గారు చెప్పండి.
మొహమాట పడుతున్నట్టున్నారు.
తినండి సార్, అన్ని ఆర్గానిక్ గా పండించినవే.
పండించారు సరే, వీటిని వండించాలి కదా.
పండిస్తానికి వడ్డిస్తానికి మధ్యలో వండిస్తాననే కాన్సెప్ట్ మా మాయకి తెలీదు. ఏ మామయ్య?
వండితే విటమిన్స్ పోతాయి అల్లుడు.
తింటే మనం పోతాం.
Health is wealth sir. ఇదిగోండి, ఇది తీసుకోండి, బీరకాయ స్పెషల్లీ ఫర్ you.
చెక్కేసిన బీరకాయ ముక్కలు చూపించే స్పెషల్ అంటాడేంట్రా?
మీకు ఇంకా చెక్ పెట్టాడు, మేము తొక్కలతో తినేస్తున్నాం తెలుసా?
నిన్ను చూస్తుంటే జాలేస్తుందిరా నన్ను తిను.
నాకు ఆకలిస్తుంది సార్.
మరి లేట్ ఎందుకు, తినండి, ఆరోగ్యంగా ఉంటారు.
పర్లేదు, మేము ఆకలితోనే ఉంటాం. సారీ. హలో, ఎమర్జెన్సీయా? అయ్యో ఇప్పుడే కూర్చున్నామండి తింటానికి. వచ్చేమంటారా?
ఎమర్జెన్సీకి నేను కూడా వెళ్ళాలి.
అయ్యో అదేంటండి, కొంచెం తినేసి వెళ్తున్నాను సార్.
అయ్యో కొంచెం తినేసి వెళ్ళండి.
అర్జెంట్కి వెళ్ళాలండి, అర్జెంట్కి
సార్ అలా ఎలా
తినేస్తాను సార్, తినబద్ది.
పదరా, వెళ్ళొస్తాను వెళ్ళొస్తాను.
చాలా రోజులు నేను పిలవట్లేదు, కంప్లైంట్ చేశారు కదా, ప్రతి వారం వచ్చేయండి తినేయటానికి.
మీరన్నా చెప్పండి, తినకుండా వెళ్ళిపోతున్నారు వాళ్ళు.
చిన్న ఇంటికి రా చెప్తాను.
ప్యాక్ చేసి ఇమ్మంటారా? పోనీ దారిలో తిందురు కానీ.
వెరీ గుడ్ మామా, వెరీ గుడ్. పోనీ హోమ్ డెలివరీ, హోమ్ డెలివరీ.
వైఫ్కి లేబర్ పెయిన్ సార్, labour pain.
వద్దు సార్, వద్దు Sir, వద్దు సార్.
అయ్యో సార్, కొంచెం తినేసి.